పరదాల చాటున తిరిగిన మాజీ ముఖ్యమంత్రి జగన్ కు ప్రజల కష్టాలేలా తెలుస్తాయని మాజీ మంత్రి సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి విమర్శించారు కష్టకాలంలో చంద్రబాబు ప్రజల మధ్యలో ఉండడాన్ని వైసీపీ జీర్ణించుకోలేకపోతోందని ఆయన దుయ్యబట్టారు వరదలతో తీవ్రంగా నష్టపోయి ప్రజలు ఇబ్బందులు పడుతుంటే లక్షల కోట్ల ప్రజాధనం దోచుకున్న జగన్ కేవలం కోటి రూపాయలు మాత్రమే విరాళం ప్రకటించడం బాధాకరమన్నారు సోమిరెడ్డి మీడియాతో మాట్లాడారు వరదలు వచ్చిన వెంటనే ప్రభుత్వం స్పందించి సహాయక చర్యలు చేపట్టిందని చెప్పారు చంద్రబాబు నిరంతరం వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తూ బాధులను ఆదుకుంటున్నారని వెల్లడించారు డ్రోన్ల ద్వారా ఆహారాన్ని మందులను అందిస్తున్నారని అన్నారు దేశంలో పెద్ద రాజకీయ కోటీ శరద్ పవార్ ముందుంటే తర్వాత స్థానంలో జగన్ దేనని చెప్పారు శరద్ పవార్ కు ఐదు లక్షల కోట్లుంటే జగన్ మూడున్నర లక్షల కోట్ల సంపన్నుడని తెలిపారు లక్షల కోట్ల ప్రజాదనం దోచుకున్న జగన్ ప్రజలు ఆపదలో ఉంటే కోటి రూపాయల విరాళం ప్రకటించడం దారుణమన్నారు చంద్రబాబు వరద బాధితులను పట్టించుకోవడం లేదని మాజీ మంత్రి కాకని గోర్ధన్ రెడ్డి మాట్లాడడం హాస్యాస్పదమన్నారు వరద బాధితుల సాయంలో అందరూ భాగస్వాములు కావాలని సోమిరెడ్డి పిలుపు వరదల్లో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కావనివ్వండి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కావనివ్వండి ఆల్ మినిస్టర్స్ అఫీషియల్స్ డే నైట్ హార్డ్ వర్క్ చేస్తున్నారు గతంలో ఇప్పుడు ఇంత అలర్ట్ గా వరి నెక్స్ట్ మినిట్ నుంచి రంగంలోకి దిగి పనిచేసిన మనం చూసాం బాబు గారు ఒక పొక్లైన్లో జేసీబీలో తిరుగుతున్నాడు బాబు గారు పడవల్లో తిరుగుతున్నాడు ఇప్పుడు డ్రోన్స్ లో ఫుడ్ సప్లై ఎప్పుడన్నా చూసామా ఎప్పుడన్నా చూసామా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కొంటే ఎప్పుడన్నా ఈ కెలామిటీస్ వచ్చినప్పుడు జనంలోకి వెంటనే పోయాడా జనం మధ్యలో ఎప్పుడన్నా తిరిగాడా ఆయన మాట్లాడతాడు జగన్మోహన్ రెడ్డి నేను ఒక పాయింట్ అడుగుతాను జగన్మోహన్ రెడ్డి గారు కోటి రూపాయలు విరాళం ప్రకటించావు మొత్తం ఎంత నష్టం ఎన్ని లక్షల కుటుంబాలు ఆ ప్రజలు డబ్బే కదా తండ్రిని అడ్డం పెట్టుకొని ఐదేళ్ళు ఆ ప్రజలు ఇచ్చిన ఓట్లను అడ్డం పెట్టుకొని ఈరోజు ఇండియాలో రిచెస్ట్ పొలిటికల్ ఫ్యామిలీస్ మూడు నెంబర్ వన్ శరత్ పవర్ కుటుంబం ఐదు లక్షల కోట్లు నంబర్ టూ జగన్మోహన్ రెడ్డి జగనన్న మూడున్నర లక్షల కోట్లు నేను చెప్పేది కాదు ఎప్పుడో సిబిఐ ఎన్నేళ్ల క్రితం నేను నలభై మూడు వేల కోట్ల ఛార్జ్షీట్ ఫైల్ చేసింది నలభై మూడు వేల కోట్లు ఈరోజు ఎంతది అదే అదే లక్ష చిల్లర కోట్లు లాస్ట్ ఫైవ్ లో ఎంత సంపాదించారు కానీ మూడున్నర లక్ష కోట్లు ఈ రెండు కలిస్తే ఎంత ఎనిమిదిన్నర లక్షల ఇంకో కుటుంబం ఉంది నేను పేరు చెప్పటంలా ఈ సెకండ్ రిచెస్ట్ పాలిటీషియన్ జగన్మోహన్ రెడ్డి మూడున్నర లక్షల కోట్లు కలిస్తే ఎనిమిదిన్నర లక్షల కోట్లు అంబానీ లో రిచెస్ట్ ర్యాంకు లో ఉన్నాడు ఆయనది ఎనిమిది లక్షల కోట్లు వీళ్ళిద్దరిని కలిస్తే ఎనిమిదిన్నర లక్షల కోట్లు అదాని ఆరు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు ఆయన కంటే వీళ్ళిద్దరికి ఎక్కువ ఉంది నువ్వు కోటి రూపాయలు ఇస్తావా జనం డబ్బు దోపిడీ చేసి ఒక వన్ పర్సెంట్ ఇవ్వు నేను వ్యాపారం చేసి సంపాదించాను సాక్షిలో ప్రింట్ చేసి సంపాదించాను అని చెప్పు ఇన్ని లక్షల కోట్లు ఎట్టొచ్చినాయి ఒక ఎల్హంక ఒక ఎల్హంక ఇరవై తొమ్మిది ఎకరాల్లో నీ భవనం ఆస్తి వాల్యూ ఎంత ఎప్పుడన్నా చూపిస్తున్నావా అప్పుడు వీటిలో ఈరోజు వచ్చి ఆడ ఇది ఉంటే బాబుగారి గురించి బుడమేరు బాబుగారి వల్ల వచ్చిందని మాట్లాడితే కొంచెం అన్న జ్ఞానం ఉండబడ్ల సిగ్గుండబడ్ల ఎప్పుడన్నా చూసామా ప్రకాశం బ్యారేజీ పదకొండు లక్షల యాభై వేల క్యూసెక్స్ ఇన్ఫ్లో ఉంటే ప్రజలు ప్రాణాలు అరిచితులో పెట్టుకుని ఉంటే నువ్వు విమర్శించే చనిపోయినావా ఈయన కాదానికి పోతుంటున్నాడు ఇక్కడ ఆయన చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు వరదలు ఇచ్చిన మూడో రోజుకి వచ్చాయంట సిగ్గుందా నీకు వరదలు ఎప్పుడు స్టార్ట్ అయినాయి పోయిన ముప్పై ఒకటో తేదీ స్టార్ట్ అయింది బాబు గారు వెంటనే ఒకటో తేదీ ఎంటర్ అయిపోయినాడు ఒకటో తేదీ థర్టీ ఫస్ట్ ఫ్లడ్స్ స్టార్ట్ అయినాయి ఫస్ట్ బాబగారు బాధితుల మధ్య ఉన్నాడు నువ్వు మాట్లాడతావా నేను ఏదో ఫ్లెట్స్లో ఇరుక్కుంటే నేను సంపాదించిన సంచులు తుమ్మ నాయసరావు నన్ను దాటించాడు సిగ్గుండేదంటే నువ్వు మాట్లాడేదానికి ఏం మాట్లాడుతున్నావు నిన్న రెండు వందల ఎకరాలు డెబ్బై ఎనభై కోట్ల రూపాయలు చేసే రెండు వందల ఎకరాలు నీ బంధువులు మరుపూర్ నీ తోడే పక్కన ఉండే మరుపూర్లో ఒక ఆర్టీఓ సంతకం లేదు ఒక అసైన్మెంట్ కమిటీ అప్రూవల్ లేదు ఒక ఆర్ఐ సంతకం లేదు ఒక విఆర్ఓ సంతకం లేదు నీ ఇంట్లో పెట్టుకుని నీ బంధువులు ఇళ్ళలో పెట్టుకుని మొత్తం అమ్ముకుంటుంటే చేస్తే పోలీసులు రెవెన్యూ వాళ్ళు వచ్చి ఆ పెద్ద మనిషి ఇంట్లో నగదు దొంగతనం చేశారు ఆభరణాలు దొంగతనం అని చెప్తే అసలు నువ్వు ఒక మంత్రిగా పనిచేసిన వాళ్ళు ఒక ఎమ్మెల్యేగా చెప్పుకునే దానికి సిగ్గుందా నీకు అంటే రెవెన్యూ పోలీసులు దొంగల దొంగతనానికి పోయినారా ఇట్స్ అన్ఫార్చునేట్ దురదృష్టం ఆయన అక్కడ ఈయన ఇక్కడ అందుకనే ఈ పాలిటిక్స్ అక్కడ పెట్టి పక్కన పెట్టి ఈరోజు ఎవరు ఎంత సహాయం చేయగలిగితే రూపాయి నుంచి రూపాయి నుంచి ఎవడు ఏమి ఆ కుటుంబాన్ని ఆదుకునేదానికి ప్రభుత్వం ఒక్కటే కాదు బాధ్యత మన తోటి బిడ్డలు వాడు అందుకని నేను కూడా మ్యాక్సిమం కంపెనీలు వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తుంటా ఈసారి కొంచెం బ్రాడ్ మైండెడ్గా ఉదాహరణగా విరాళాలు ప్రభుత్వానికి ఏమని చెప్పేసి నేను అడుగుతున్నా ప్రభుత్వానికి ఇవ్వమని అన్ని కంపెనీస్తో నేను మాట్లాడుతూ ఉంటా జిల్లా కలెక్టర్ కూడా మాట్లాడుతున్నాడు మా స్నేహితుల్ని కూడా రిక్వెస్ట్ చేస్తుండ శ్రీ సిటీ రవి సన్నారెడ్డి గారితో మాట్లాడే బొమ్మాయిలు కంపెనీల వాళ్ళతో మాట్లాడా సెమ్ మేనేజ్మెంట్తో మాట్లాడా ఎంతవరకు వీలైతే అంత ముఖ్యమంత్రి సహాయ నిధికి ఇస్తారా లేదా కొన్ని గ్రామం అడాప్ట్ చేసుకుని మీరే వాళ్ళకి ఏం చేయాలో ఆదుకుంటారా ఏదైనా చేయమని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేశాను ఆ పనిలో మేము ఉంటాము ఈ పిచ్చి ఈ పిచ్చి నాయకులు మాట్లాడే వాటికి మేము కౌంటర్ ఇచ్చుకుంటా కూర్చోవాలని మార్గలేదు ఈ రోజున్న విపత్కర పరిస్థితుల్లో వాళ్ళని ఆదుకునే దానికి మా వంతు ఏం చేయగలమో చేసేదానికి ప్రయత్నం చేస్తాను పట్ట పొగలు వీడియో ఉంది పట్ట పొగులు దానికి నువ్వు వంద మందిని రౌడీజంగా వేసుకొని వచ్చి వంద మందిని పోలీస్ స్టేషన్ మీదకి వచ్చి పోలీసులకు వార్నింగ్ ఇచ్చి రెవెన్యూ వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి సంగతి చూస్తానని చెప్పి ఏమనుకుంటున్నావు నువ్వు నేను నాకు సర్థం కాలే ఏమనుకుంటున్నాడు అంటే రోజు మార్చి రోజు చంద్రబాబు నాయుడిని రోజుకి రెండు సార్లు చంద్రమోహన్ రెడ్డిని తిడితే సరిపోతాయా నువ్వు చేసిన పాపాలు పోతాయా ఏది వదిలిపెట్టే ప్రసక్తిలా నేను చెప్తున్నా ఏది వదిలిపెట్టే ప్రసక్తిలా కక్కిందాక వదిలిపెట్టాం కక్కిందాక ప్రజలు సొంతది मैं दांत सुद्ध गादू